జోహార్ డాక్టర్ నందమూరి తారక రామారావు. జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నాయకత్వం! సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
ఈరోజు తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవం అనగా 42 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ స్థాపించి డాక్టర్ నందమూరి తారక రామారావు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీ స్థాపించిన మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. పార్టీని పెట్టి గత 9 నెలల్లోనే అఖండ విజయంతో కాంగ్రెస్ కంచుకోటను బద్దలు కొట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలో తెచ్చిన మహోన్నత వ్యక్తిగా డాక్టర్ నందమూరి తారక రామారావు గారిని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పౌరాణికంగా, సాంఘికంగా, చిత్రసీమలో కానీ, రాజకీయంలో కానీ ఎంతో అభివృద్ధి చేశాడు. పేద ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాలకి ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు. అదేవిధంగా పేదవాడికి కావాల్సిన కూడు, గుడ్డ, గూడు అనేటివి మొట్టమొదటిగా ప్రవేశపెట్టింది డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో 1987లో మాండలిక విధానాన్ని ప్రవేశపెట్టి అందరికీ చిరు ఉద్యోగాలు కల్పించిన మహోన్నత వ్యక్తిగా డాక్టర్ నందమూరి తారక రామారావుని అభినందిస్తూ, తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత పేద ప్రజలకి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టాడు, రాజకీయ భిక్ష పెట్టాడు, రిజర్వేషన్ పెట్టాడు, అనేక సంక్షేమ పథకాలు పెట్టిన డాక్టర్ నందమూరి రామారావుకి ఈ సభాముఖంగా జోహార్లు అర్పించుకుంటున్నాం. ఇంకా అదేవిధంగా ఈరోజు అదే పాలనలో డాక్టర్ మన చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని రామారావు అడుగుజాడల్లో నడిపిస్తూ మంచి పరిపాలన అందిస్తున్నారు. అదేవిధంగా ఈ జిల్లాలో, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆ పథకాలను ప్రవేశపెట్టు పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన వ్యక్తిగా ఈ సర్వేపల్లి మన నెల్లూరు జిల్లాలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పుకోవచ్చు. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ అనేక సంక్షేమ పథకాలు పెట్టింది పేదలకి. అదేవిధంగా మన తెలుగు గంగ ప్రాజెక్ట్ని తీసుకొచ్చిన మొట్టమొదటిగా మన ఆయన నందమూరి తారక రామారావుకి అభినందనలు తెలుపుకుంటున్నాం. ఆ విధంగా ఎన్నో కార్యక్రమాలు పెట్టారు. ఈ తెలుగుదేశం పార్టీ పుట్టిందే పేద ప్రజల కోసం. 2 రూపాయల కిలో బియ్యం అయితేమి, జనతా వస్త్రాలు అయితేనే ఈ విధంగా పెట్టి పేదల సంక్షేమానికి తోడ్పడిన ఈ మహానంద వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి జోహార్లు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ జెండా ఆవిష్కరణ చేసి 42 సంవత్సరాలు అవుతుంది. ఈ జెండా పేద ప్రజలు జెండా ఎన్టీ రామారావు స్థాపించింది. ఎన్టీ రామారావు స్థాపించి పేద ప్రజలకి 2 రూపాయల కిలో బియ్యము, బీసీలకి ముఖ్యంగా 34% రిజర్వేషను, సన్న జనాలకు అనుకూలంగా అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఎండో పెట్టి మెయింటైన్ చేసుకుంటూ ఎవరికి తెలియకుండా, ఎవరు రాజకీయం తెలియకుండా తిరిగిపోతుంది. అంటే మండలాలు పెట్టి 34% రిజర్వేషన్ పెట్టి తెలుగుగంగా కాలం కొండ అవతల పోవాల్సింది ఇవతలకు వచ్చి నలభై శ్రీనివాసరెడ్డి సలహా చెప్తే దాని ప్రకారం ఇక్కడ మన జిల్లాకి ఈరోజు స్వచ్ఛంగా అందరూ పండించుకుంటారంటే 2 కార్లు 3 కార్లు 4 పుట్లు పండించుకుంటారంటే అది ఎన్టీ రామారావు భిక్షే. మన మనుబోలుకు కానీ మన ఈ మనుబోలు మండలానికి కూడా ఇక్కడ స్థాపించి అదే కూడా చంద్రబాబు నాయుడు ప్రజల దగ్గర పాలన పెట్టి పేద ప్రజలకి అప్పుడు పెన్షన్ 35 రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేసి ఈరోజు చంద్రబాబు 200 4000 తీసుకెళ్ళాడు. 4000 తీసుకుని పేద ప్రజలకు అనుకూలంగా ప్రతి నెల 1వ తారీఖు వికలాంగులకి 6000.
6000.
ఎప్పుడు ఆ డెవలప్కి ఈరోజు ఒకే రోజు ఒకే నెలలో 5 సంవత్సరాల ప్యాకేజ్ ఎక్కడ రోడ్లు ట్యాక్స్ లేకుండా పోతే ఒక్క నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కంప్లీట్ చేసి ఈరోజు రోడ్లు బస్సులు కార్లు శుద్ధంగా పోతారు. ఎవరికి నడువులు నొప్పి లేకుండా శుద్ధంగా పేద ప్రజలు శుద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఈ మనుబోలులో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తల నాయకులు అందరూ ఈ జెండా పండుగ చేసుకుని చాలా సంతోషంగా జరుపుకుంటూ సెలవు తీసుకుంటారు.
తెలుగుదేశం పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 42 సంవత్సరాలు పూర్తి చేసుకుని 43వ సంవత్సరంలో ఆవిర్భావం అయింది. ఇటువంటి తెలుగుదేశం పార్టీ పేదల పట్ల ఉండే రామారావు గారు చేసినటువంటి మహోన్నతమైన కార్యక్రమాలకి ప్రజలు ఈరోజు కూడా తెలుగుదేశం అంటే ఎన్టీ రామారావు, ఆయన నాయకత్వంలో ఎంతోమంది సామాన్యులు కూడా రాజకీయ నాయకులు, బీసీలు, సన్న జనాలు, అన్ని క్యాస్టులు కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆయన పేరు ప్రఖ్యాతితో ఈరోజు తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు రథసారథ్యంలో ఎంతో వైభవంగా నడిపించుకుపోతున్నారు. ఈ 100 సంవత్సరాలు చేసుకోవాలని ఇదే పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎంతో ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాను.